Hello hi friends, welcome to S R P Creations YouTube channel. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అందరూ సిటీల్లో ఉంటాం కాబట్టి విలేజ్లో ఉన్న మొక్కలు గురించి వాటి ప్రయోజనాలు చెప్దామని వీడియో తీశాను ఫ్రెండ్స్. ఎందుకంటే సిటీల్లో ఎక్కడెక్కడో ఉంటాయి ఫ్రెండ్స్ మొక్కలు, అవి మనకు దొరకవు. విలేజ్లో అయితే దొరుకుతాయి కాబట్టి నేను ఆ మొక్కలు ఎక్కడున్నాయో ఆ ప్లేసులన్నీ వెతికి వెతికి కనిపెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాటి ఉపయోగాలు తెలిస్తే బాగుంటుందని. ఫైనల్గా అయితే ఆ ప్లేస్కి వచ్చేసిన ఫ్రెండ్స్, వెతుకుతున్నాను, చూస్తున్నా ఫ్రెండ్స్, వెతుకుతూ ఉన్నాను. ఆ మొక్కలు చూపించి మీకు దాని గురించి చెప్తాను, మీరు బాగా ఇది చేసుకోండి ఫ్రెండ్స్. సిటీలో ఇంగ్లీష్ మందులు వాడే కన్నా ఇట్లా చిన్న చిన్న ఉపయోగాలు దాని గురించి మీకు తెలిస్తే కొంచెమైనా మీరు ట్రై చేసి ఆరోగ్యం బాగా చూసుకుంటారని వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మనము ఇంగ్లీష్ మందులు ఎంత వాడినా మన తాతలు ముత్తాతల నుంచి నాటు వైద్యం అనేది చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మొక్క కనపడింది. ఈ మొక్క పేరు వచ్చేసి కుసం మొక్క అంటారు, అదే కుసం చెట్టు కూడా అంటారు ఫ్రెండ్స్. ఈ మొక్క ఇన్ఫెక్షన్స్, మనకి గెజ్జి తామర ఇలాంటివి ఏమున్నా కానీ బాగా అద్భుతంగా పనిచేస్తుంది. వ్యాధులు ఏమున్నా చర్మ వ్యాధులు అవన్నీ ఉన్నా దాన్ని దీన్ని పేస్ట్ చేసి పూసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కంది చెట్టు మొక్క, అంటే కంది బ్యాళ్ళు చూసింటారు కదండి ఫ్రెండ్స్, మనం పప్పు చేస్తాం ఇంట్లో ఆ చెట్టు. ఇది వచ్చి తుమ్మి చెట్టు, వాటర్లో బాయిల్ చేసుకుని రసం తాగ ఫీవర్ వచ్చినా జలుబు చేసినా పండ్లు ఏమన్నా పుచ్చిపోయినా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మొక్క పెద్ద అయిన తర్వాత కందిపప్పు కాస్తుంది ఫ్రెండ్స్, అదే మనం పప్పు చేసుకుంటాం ఇంట్లో. ఇది తులసి చెట్టు ఫ్రెండ్స్. ఇంకా తులసి చెట్టు ఉపయోగాలన్నీ మీకు తెలుసు కాబట్టి నేను చెప్పలేదు ఫ్రెండ్స్.